కావాలో అట్టి తెలివి యొక్క మాటల ద్వారా మనకి కలుగుతుంది. మరి మన ఆత్మీయ జీవితంలో వెలుగు ప్రకాశించాలి అని అంటే వాక్యం వినాలి, వాక్యము ప్రకటింప చేయాలి. ఇలా మన కొన్ని సందర్భాల్లో మన కుటుంబంలో చేసినటువంటి మేలును బట్టి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పుడు ఈ కృతజ్ఞత కూడిక నేను ఏర్పాటు చేసుకున్నాను అని అంటే ఇప్పుడు నా కుటుంబం దగ్గర ఏమి వెల్లడిపరచబడుతుంది? వాక్యం. ఇప్పుడు ఈ వాక్యము ద్వారా ఏమొస్తుంది? ఆ కుటుంబానికి వెలుగు వస్తుంది. ఆ వాక్యం ద్వారా ఇంకేమొస్తుంది? తెలివి, జ్ఞానం వస్తుంది. దేవునిలో పెరగడానికి, దేవునికి దగ్గరగా జీవించడానికి చక్కటి స్థితి దేవుడిస్తాడు. ఎప్పుడు? వాక్యాన్ని విన్నప్పుడు, వాక్యాన్ని నేను వెల్లడిపరిచినప్పుడు, వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఇవి కలుగుతాయి. కాబట్టి మన ఆత్మీయ జీవితం, మన కుటుంబం బాగుండాలంటే, వెలుగుండాలి అని అంటే ఖచ్చితంగా మన కుటుంబంలో, మన జీవితంలో వాక్యము ప్రచురించటం ఉండాలి, అలాగే వాక్యం వినటము ఉండాలి.